Hello
Hello.
Mahipal Yadav అన్న.
ఆ! ఎవరు?
అన్న మాది మెదక్ అన్న. అన్న Raithu Bandhu రావట్లే అన్న.
వస్తది. వస్తది. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలుంది?
నాలుగు ఎకరాలు అన్న.
హ్మ్.
అంటే అంతకుముందుకు KCR ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఎకరం ఆ నాలుగు ఎకరాల లోపు ఫైవ్ ఎకర్ వరకు బాగా మంది ఉంటారు అన్న. నైంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు ఉంటారు. ఆ ఫైవ్ ఎకర్స్ లోపు తొందర పడిపోవు అప్పుడు, అంటే ఒక టెన్ డేస్ అన్నా పడిపోవు.
హ్మ్.
ఎక్కువ ఎకరాలకు లేట్ అయినా ఏం కాదు జర వాళ్ళకి, ఎందుకంటే ఆల్రెడీ మనీ ఉంటుంది, వాళ్ళు లేట్ అయినా ఏం కాదు.
హ్మ్.
ఫైవ్ ఎకర్స్ లోపు అంటే రైతులు మ్యాక్సిమం పెట్టుబడి సహాయం లేని వాళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
పింఛన్లు కూడా రాలే అన్న ఇంకా మెదక్లో మా దగ్గర అయితే.
ఏం పేరంటారు మీ పేరు?
తిరుపతి
సరేనా నేను మాట్లాడతా సరేనా?
పింఛన్లు కూడా రాలేమన్నా. ఈ పింఛన్లు కూడా గింత లేట్ అవుతాయా?
సరే మాట్లాడదాం మనం మాట్లాడదాం.
మీరైతే వీడియోలు చేయరన్న. మీరు అప్పుడు KCR మీద గంతగానం తిట్టిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఒక్క మాట తిడతలేరు, Raithu Bandhu అన్న పడతలేదు.
అవును. అడుగుదాం. అడుగుదాం. డెఫినెట్‌గా అడుగుదాం. ఇప్పుడు రెండు ఎకరాల దాకా వచ్చిందా? రెండు, రెండున్నర?
రెండు ఎకరాల వరకు వచ్చిందన్న, కానీ నాలుగు ఎకరాలకు కూడా ఇప్పుడు రైతులకు ఉండదన్న మినిమం. అంటే నాలుగు ఎకరాల లోపు కూడా పెట్టుబడి అది మస్తు ఇంపార్టెంట్ అన్న. అట్లా అంటే
ఏ అవసరం ఇంపార్టెంట్ ఇయ్యాల్సిందే. డెఫినెట్‌గా ఇయ్యాలి.
అట్లా చెప్ నాలుగు ఫైవ్ ఎకర్స్ లోపు వరకు అయితే KCR అప్పుడు అంటే టూ వన్ డేకి వన్ డేకి ఒక ఎకరం పక్క పడిపో అన్న. ఫోర్ ఎకర్ వరకు పడిపోతుంది, ఇంత మీకు ఫోన్లు కూడా రావు నేను చెప్తున్నా. ఫోర్ ఫైవ్ ఎకర్ వరకు మ్యాక్సిమం రైతులు ఉంటారు అన్న, అంటే వాళ్ళకు రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది.
ఇది ట్రై అవునవును.
ఫోర్ ఫైవ్ ఎకర్ వరకు అయితే కన్ఫర్మ్ వేసేస్తే లొల్లి ఉండదు అన్న.
చేసేద్దాం. మనం డెఫినెట్‌గా నేను అడుగుతా.
మీరు వీడియోలు మీరు రై ఉద్యోగాల కోసం ఎంత వీడియోలు చేసిరో ఇట్లా రైతులకు కూడా రోజు ఒక వీడియో చేస్తేనే వాళ్ళకు ఏంటంటే అప్పుడు ప్రెజర్ అవుతుంది, వాళ్ళ మీద కన్ఫర్మ్ రిలీజ్ చేస్తారు. అట్లా అయితే అట్లా మీరు ఏం వీడియోలు చేయకుండా మళ్ళా అంటే KCR తిట్టిర్రు మీరు, అంటే వాళ్ళని అయిపోయింది గవర్నమెంట్ వెళ్ళిపోయింది.
నేను మాట్లాడు
ఇప్పుడున్న గవర్నమెంట్ వచ్చిన దానికైతే Raithu Bandhu అయితే వీళ్ళే వేయాలి కదన్న. అంటే ఎమ్మెల్యేని అడగమంటారు మీరు, కానీ ఎమ్మెల్యేని అయితే అడగలేం కదా మనం. అంటే అంటే ప్రశ్నించమంటారు కరెక్టే, కానీ అయితే పైసలు ఇవ్వాల్సింది అయితే రేవంత్ రెడ్డి కదా లాస్ట్కి. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కానీ ఏమంటాడు, మీరు అడగాల్సింది పైసలు వేయాల్సింది రేవంత్ రెడ్డి.
నేను నేను అదే అంటున్నా. ఇప్పుడు నేను నేను చేసే ప్రయత్నం నేను చేస్తా. మీరు చేసే ప్రెషర్ మీరు చేయండి. అందరం కలిసి చేద్దాం అంటున్నా.
అదే అన్న, మీరు మీరు ఒక్క వీడియో లేదన్న Raithu Bandhu రావట్లేదని. మీరు ఈ వీడియోలు రికార్డ్ చేసినవి పెడుతురు, కానీ మీ సొంతంగా అయితే మీరు Raithu Bandhu ఇట్లా నాకు అంటే ఒక ఐదు ఎకరాల లోపల రైతులకు కన్ఫర్మ్ చేయండి అని ఒక వీడియో చేస్తే అయితే అంటే మీ సబ్స్క్రైబర్స్ కన్నా ఇప్పుడు నేను మంచిగా మీరు ప్రశ్నించారన్న, ఈ గవర్నమెంట్ కూడా అట్లా ప్రశ్నించిందంటే నేను నేను చాలా వీడియోలు చూస్తున్నా, మీరు అమ్ముడు పోయారు రేవంత్ రెడ్డి కానీ చాలా మంది అంటున్నారు. అంటే మీరు అమ్ముడు పోవద్దని మీరు నమ్మకం రావాలంటే మీరు చూసేటోళ్ళకి ఏంటంటే మీరు కరెక్ట్ రేవంత్ రెడ్డిని Raithu Bandhu రావట్లని ప్రశ్నిస్తే ఇప్పుడు గవర్నమెంట్ కూడా అప్పుడు ఏంటంటే మీరు అమ్ముడు పోయిందని ఎవరు నమ్మరు. అట్లా మీ మీద మీరు మీరు ఎట్లా బదనాం తీసుకుంటుంటే మీరు ప్రశ్నించకపోవడమే మీకు బదనాం అవుతుంది అంతే.
సరే. నేను ఆల్రెడీ ఇలా కేఆర్ టీవీ అని ఒక ఛానెల్ ఉంది. ఆహ్, సి క్రాంతి అని ఉంటాడు. ఆయన ఛానెల్‌లో మాట్ ఆయన ఛానెల్‌లో మాట్లాడినా, ఈ మీ ఇప్పుడు నువ్వు చెప్పిన అన్ని విషయాలు మాట్లాడినా.
తెలుసు తెలుసు అన్న. అంటే
ఆహ్, నేను ఆ లింక్ కూడా నీకు పంపిస్తా.
ఏంటంటే మీరు మీ ఛానల్లో మీరు అంతకుముందు లైవ్ పెడుతురు రోజు డప్పు కొట్టుకుంటా. అంటే నేను చాలాసార్లు నేను మీ అంటే ఫాలో అవుతున్నా మీ ఛానల్ కూడా.
హ్మ్.
అంటే అప్పుడు ఎలా చేసిర్రు అట్లా కూడా ఒక రెండు మూడు వీడియోలు చేస్తే మీరు అట్లా కరెక్ట్ స్ప్రెడ్ అయితే ఏంటంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అన్న. వాళ్ళు ఏమనుకుంటారు అంటే కాంట్రాక్టర్లకు ఇచ్చేసుకోరు పైసలు, రైతులకు ఆపి రైతులు ఏం చేస్తారు తీ అనుకుని ఆ విధంగా వాళ్ళు ఆ మూడ్లో ఉన్నారన్న. కానీ రైతులే ఎక్కువ ఓట్లు ఉంటారన్న.
హ్మ్.
వాళ్ళకి ఎంపీ ఎలక్షన్లో బాగా దెబ్బ పడుతుంది ఏమో అనుకుంటారు కానీ ఎంపీ ఎలక్షన్లో బట్టి దెబ్బ పడుతుంది. అట్లయితేనే వీళ్ళకు అట్లయితే పాలన ఇప్పుడు వాళ్ళు దెబ్బ కొట్టకపోతే ఎంపీ ఎలక్షన్లో ఇక వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఇక రైతులకు రావాల్సిన రుణమాఫీ కూడా కాదు ఇప్పుడు.
అదే ఇప్పుడు ఇయ్యకపోతే నష్టం వాళ్ళకే డెఫినిట్‌గా ఉంటది. ఇస్తేనే ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందే Raithu Bandhu పడితేనే ఏమన్నా వాళ్ళకు అ
రై అట్లీస్ట్ ఆరు స్కీమ్లు కాకపోయినా Raithu Bandhu అన్న పింఛన్ అన్న ఉన్న కాడికైనా అవన్నా కరెక్టే అన్న. వాడు ఇంకా ఏం పెంచలేడు. ఉన్న కాడికి ఆ ఉన్న పైసలన్నా కరెక్ట్ చేస్తేనే వాళ్ళకు నెక్స్ట్ ఎలక్షన్లో ఏదో వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఆ ఉన్న ఆరు గ్యారంటీలు ఉంటేనే నెక్స్ట్ ఎలక్షన్లో అంటే ఎంపీ ఎలక్షన్లో ఓట్లు ఆడు వేస్తేనే అట్లా అని అట్లా కిరికిరి పెట్టుడు ఏందన్న అది. ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఎంపీ ఎలక్షన్లో ఓటేస్తేనే మేము గెలుస్తేనే అయితే అని ఫస్ట్ చెప్పుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్ అట్లా అట్లా చెప్పలే కదన్న మరి.
అవునవును. ఆ విషయంలో అసలు చాలా దారుణం.
అప్పుడు ఏంటంటే మీరు kcr మీద చిన్న అయినా కానీ ఎంత హైలైట్ చేసిర్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఒక్క వీడియో లేదన్న మీరు.
నేనే మాట్లాడినా ఇప్పుడు మీరు చూడకపోవచ్చు. నేను జీవో ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడినా, ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడినా, రైతుల కోసం కూడా మాట్లాడినా గాని మీ
అదే అన్న మీరు ఇది ఉద్యోగాల గురించి మంచిగా మాట్లాడన్న, రైతుల గురించి అయితే ఏం మాట్లాడతలేరు. ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ రైతులే ఉంటారన్న. ఇప్పుడు విలేజ్లను
ఇప్పుడు రైతు కాదు నేను రైతులు నన్ను ప్రశ్నించేయి కూడా పెడుతున్నా. దాని అర్థం ఏందంటే నేను ఎందుకు పెడుతున్నా? నన్ను తిట్టినా గాని ఎందుకు పెడుతున్నా? అట్లనన్నా ప్రభుత్వం చూస్తారు. ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ మన
మిమ్మల్ని తిడితే ఏం రాదన్న, నేను చెప్తున్నా ఇంకో మిమ్మల్ని తిడితే ఏం రాదు. మీరు ఏంటంటే మీరు మీరు ప్రశ్న మీరు డబ్బు కొట్టుకుని ఎట్లా ప్రశ్నించారు అట్లా మళ్ళీ ఇప్పుడు కూడా ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందన్న. నేను చెప్తున్నా యూట్యూబ్ ఛానల్స్ అయితే అంటే ఒక చెప్పాలంటే ఇక ఒక మనిషిని మైండ్ సెట్ చేంజ్ చేయొచ్చు. అంటే ఏ పార్టీ వాడినైనా సరే అట్లా ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది.
<chuckles>
అంటే ఇప్పుడు అన్లిమిటెడ్ అయిపోయే వరకు అందరూ అందరు యూట్యూబ్ని బాగా ఫాలో అవుతున్నారు. అంటే యూట్యూబ్ ఛానల్ ఎవరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అందుకని ఏమవుతున్నా అంటే మీరు ఆ వీడియోలు చేస్తుందంటే వాళ్ళకి ఆటోమేటిక్గా మీద ప్రెజర్ పడుతుంది, వాళ్ళ మీద కన్ఫర్మ్ రిలీజ్ చేస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళు కాంట్రాక్టర్లకు ఇచ్చిన పైసలు కాంట్రాక్టర్లకు ఇచ్చిన పైసలు ఈ రైతులకు ఏం చేస్తారు అని ఆ విధంగా ఆ విధంగా ఉన్నారన్న వాళ్ళు. మీరు కొన్ని వీడియోలు చేస్తేనే మీ మీద ఉన్నా కూడా నెగిటివిటీ పోతుంది అన్న. ఎందుకంటే మీరు ఏమనుకో అమ్ముడు పోయారని అనుకుంటారు అందరు. ఎందుకంటే మీరు అప్పుడున్న గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ ఎట్లా ప్రశ్నించారు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు టీఆర్ఎస్ లేదు, ఇప్పుడు kcr లేడు, ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే కాంగ్రెస్, కాంగ్రెస్ అదే వాళ్ళని ప్రశ్నిస్తేనే ఏంటంటే మీ మీద ఉన్న కూడా నెగిటివిటీ పోతుంది అన్న. అది నా సజెషన్ అన్న.
నేను చేస్తా.
ఇక మీ ఇష్టం, మీరు ఎంతవరకు ప్రశ్నిస్తారో ప్రశ్నిస్తేనే అవుతుంది, రైతులకు అవుతుంది.
డెఫినెట్‌గా నేనే కాదు అందరం ప్రశ్నిద్దాం. నా పాత్ర కూడా నేను వహిస్తా.
అదే మీ మీ పాత్రతో మీరు ప్రశ్నిస్తారు. ఇప్పుడు మీ ఛానల్ కూడా చాలా మంది చూస్తున్నారు. మీరు ప్రశ్నిస్తుందంటే వాళ్ళకు కూడా మీ ఛా వాళ్ళు కాంగ్రెస్ కి బెనిఫిట్ అయిందంటే వాళ్ళకు న్యూస్ లో ఈ యూట్యూబ్ ఛానల్ వల్లనే చాలా బెనిఫిట్ అయిందన్న. అంటే ఈ తీన్మార్ మల్లన్న కానీ వాళ్ళు ఏంటంటే ఒక అది కొన్ని అంటే ఈ గవర్నమెంట్ కూడా kcr కూడా కొన్ని చాలా మంది మంచి పనులు చేసిండు. అంటే కొన్ని ఏ గవర్నమెంట్ లో కొన్ని ప్లస్ మైనస్ ఉంటాయన్న. ఈ ప్లస్ పాయింట్స్ ని కాకుండా నెగిటివ్ పాయింట్స్ ని భూతద్దం చేసి చూపించి అది వాళ్ళు సక్సెస్ అయ్యారు.
ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, చాలా చేసిండు. ఇప్పుడు మా సైడ్ నీళ్లు బాగా వచ్చినాయి. ఇప్పుడు మల్లన్న సాగర్ కానీ రంగనాయక సాగర్ ఇటు మాకు కాలువలు కూడా అయినాయి కెనాల్స్. ఇప్పుడు కాళేశ్వరం నుంచి ఏం బారలే అంటారు కానీ ఈ కెనాల్స్ ఇట్లా మరి మొత్తం కంప్లీట్ అయ్యవన్న చాలా పెండింగ్ పడ్డాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ కెనాల్స్ ఏం కావు. మెయిన్ మెయిన్ ఆల్రెడీ చాలా అయిపోయినాయి మా కెనాల్స్. మొన్న వాటర్ కూడా రిలీజ్ చేసారు హరీష్ రావు ఇట్లా వచ్చినప్పుడు. మెదక్, ఆ, తిరుపతి మాది మెదక్.
తిరుపతా? మీ పేరు తిరుపతి కదా?
మా మా చుట్టుపక్కల మొత్తం గెలిచి మా దగ్గర కాంగ్రెస్ గెలిచింది, కానీ ఆ కెనాల్స్ కూడా కావు, పెండింగే ఉండిపోతాయి అట్లే.
మెదక్ అంటే ఇప్పుడు మీ దగ్గర దుబ్బాకొస్తదా? లేదంటే మన
దుబ్బా కాదు మెదకే టౌన్ మాది. మెదక్లో మైనంపల్లి కొడుకు గెలిచిండు కదా.
అవును. మీ మెదక్ దాకా వస్తున్నాయా నీళ్ళు?
ఆ వస్తున్నాయి అన్న. ఈ మా కాలువలు కూడా అయినా మొన్న రిలీజ్ చేసిర్రు మొన్న సమ్మర్లో మత్తడి దుంకినాయి, కొత్త చెరువులు కూడా మత్తడి దుంకినాయి ఎండాకాలంలో కూడా.
హుహుహు.
మన ఇది కొ- కొండపోచం నుంచి వచ్చినాయి అనమాట.
ఆ!
మల్లన్న సాగర్లో కూడా నీళ్ళు నింపిరన్న, మల్లన్న సాగర్ కూడా నింపిరు. మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు అయిపోయినాయి. ఇప్పుడు కెనాల్స్ ఒకటి ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మొత్తమే వేయలే అంటుర్రు, కానీ ఏంటంటే కెనాల్స్ పెండింగ్ ఉన్నాయి అనమాట. కొన్ని దగ్గర మెయిన్ మెయిన్ కెనాల్స్ అయిపోయినాయి, చిన్న చిన్న కెనాల్స్. ఇప్పుడు కెనాల్స్ అయితేనే కదా అయితేనే కదా మెయిన్ మెయిన్ డ్యామ్లు అయితే ఆయన రిజర్వాయర్లు, అక్కడ నుంచి నీళ్ళు రావాలంటే కెనాల్స్ కావాలి కదా.
ఓకే.
కెనాల్స్ మాక్సిమం ఒక కెనాల్ అయిపోయింది, ఇంకో కెనాల్ పెండింగ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, ఎవరు కాంట్రాక్టర్లు పట్టుకోరు బిల్లులు రావని.
అన్ని కెనాల్స్
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు ఇటు మా సైడ్ ఏం డెవలప్ అయ్యేది, అన్ని కాంగ్ వీళ్ళు గెలిచిరు కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నల్గొండ సైడ్ అటు సైడ్ డెవలప్ అవుతుంది మొత్తం.
హుహు.
నల్గొండ మహబూబ్నగర్ వాళ్ళే ఓట్లు వేసారు కాబట్టి అటే పడతాయి మొత్తం డెవలప్మెంట్. ఈసారి ఇక మా ప్రాజెక్టులన్నీ అవి కాళేశ్వరం అవి అట్లా వదిలేస్తాడు, అటు నీళ్ళు రావు.
అట్లనే.
ఇప్పుడు కూడా ఇప్పుడు మేము బీడు పెట్టినాం, ఎప్పుడు సమ్మర్లో కూడా మొత్తం ఎకరం వేసాం అది మొత్తం మేము పది ఎకరాలు ఇస్తాం మేము.
హుహు. హుహు.
పది ఎకరాల్లో ఇప్పుడు సగం బీడు పెట్టినాం, ఐదు ఎకరాలు వేసినాం, నీళ్ళు సరిపోవు అని.
హ్మ్.
ఎప్పుడైనా వాగులో మాకు వాగుంటే అలా చెల్లకు నీళ్ళు ఇచ్చి పెట్టు.
ఆ!
మీరు ప్రశ్నిస్తేనే అవుతుంది అన్న. అంటే రైతుల గురించి ఏం కావాలనుకుంటున్నారు కానీ అప్పుడు రైతులు కూడా కొంతమంది ఓట్లు వేసారు కాబట్టి ఆయన kcr మీద అప్పుడు రైతులు కొంత రుణమాఫీ కావాలని అట్లా కూడా కొంత కాంగ్రెస్కి వేసిర్రు రుణమాఫీ రాలని. ఇప్పుడు రుణమాఫీ ఇప్పుడు రైతు Raithu Bandhu రాలేదు కాబట్టి kcr ఉన్నదే ఉన్నప్పుడు ఉన్న raithu bandhu కరెక్ట్ వేసిండు raithu bandhu అని అందరి వంతలో ఉంది. ఇప్పుడు పింఛన్లు కూడా అది లేవు కదా కరెక్ట్. ఇప్పుడు అంటే ఆ ఫీలింగ్ వచ్చేసింది అందరికి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎఫెక్ట్ చూపిస్తుంది వాళ్ళకు. అప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎఫెక్ట్ పడితేనే వాళ్ళకు అప్పుడు భయంలో పడతారు వాళ్ళు.
చూద్దాం. మనం అడుగుతా నేనైతే ఆ raithu bandhu ఎయకపోతే మాత్రం నిజంగానే వాళ్ళకి ఎంపీ ఎలక్షన్‌లో అయితే ఎఫెక్ట్ పడతది. నేను బలంగా కూడా నేను బె
అన్నీ వీడియో పెట్టాను నేను మీకు, మీ ఛానల్లో పెట్టు, నేను రికార్డ్ చేసిన వీడియో పెట్టు పక్క.
నేను బెడతా. ఆ! తిరుపతి ఓకే.